రైతు సంఘం మన ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈరోజు మన కూటమి ప్రభుత్వం అధికార ఎలక్షన్లో అన్ని రకాల రైతులను ఆదుకుంటామని చెప్పి, అదేవిధంగా గత ప్రభుత్వము పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది, మేము ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు రైతుల్ని నీరు గార్చే విధంగా రైతులకు ఏమాత్రం అంటే కూడా పెట్టుబడి సాయం ఈ రోజు వరకు కూడా అందించడం లేదు. దానికి మేము కోరేదంతా ఈరోజు అంతా ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్ని రెవెన్యూ కార్యాలయాల ముందర రైతు ఖాతాలోకి జమ ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం తక్షణమే జమ చేయాలని చెప్పి ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముందర అన్ని ఎంఆర్ఓ కార్యాలయం ముందర ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే రైతులంటే చాలా ప్రేమ అని పెద్ద మనిషి. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం కూడా అనేక సందర్భాల్లో ఆయన అధికారం రాకముందు అనేక మాటలు మాట్లాడాడు. ఆడ అంతో ఇంతో ఆయన కొంచెం రైతులు కూడా, కౌలు రైతులకు కూడా, ఏదైనా చనిపోయిన రైతులకు కూడా ఆయన అంతో ఇంతో ఈడు జరిగింది. కానీ అధికారం వచ్చిన తర్వాత కౌలు రైతులు మూలు పెట్టారు, రైతులు మూలు పెట్టారు. ఏదో ఒకటి డైవర్స్ పాల పాలసీకి చేసుకుంటా వాళ్ళ పాపం గడుపుకుంటారు. కానీ అది మంచిది కాదు. మీరు ఏదైతే చెప్పారో అది తక్షణమే రైతు ఖాతాలోకి జమ చేయాలా. మీరు అంత కాకున్నట్లు చేస్తే రైతులు ఇంతతో ఊరుకోరు. రవి అయిపో రవి కూడా పూర్తిగా అయిపోయింది. రవి కన్నా వేస్తారనుకుంటే దాన్ని కూడా ఈరోజు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం తెలుసుకొని ఖచ్చితంగా రైతులకు ఇస్తామన్న ఇరవై వేల రూపాయలు ఖచ్చితంగా రైతు ఖాతా జమ చేయాలి. అదేవిధంగా ఎలక్షన్ ముందరు రెండు వేల ఇరవై మూడు దాదాపు మన జిల్లాలో ఇరవై మూడు మండలాలు కరువు మండలాలు ప్రకటిస్తే దానికి నష్టపరిహారం కూడా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. దాని ఎలక్షన్ మూమెంట్లో దాన్ని పక్కన పెట్టి ఎలక్షన్ అయిపోయినాక అరో కొర వేశారు కాబట్టి అది కూడా ఖచ్చితంగా అన్ని మన అగ్రికల్చర్ అధికారులు పేర్లతో సహా లిస్టు వాకౌట్ చేసినారు. కానీ దాన్ని కూడా ఈయన పక్కన పెట్టాడు కాబట్టి రైతులకు మీరు కన్నీరు గార్చే వాళ్ళు అవుతారు. రైతు ప్రభుత్వం అనే పెద్ద మనిషి డిప్యూటీ సీఎం గారు అని కానీ ఇప్పుడున్న ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయము ఇరవై రెండు వేల ఇరవై మూడులో ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళ ఇంపుడు సబ్సిడీ కూడా తక్షణమే వాళ్ళ ఖాతాకు జమ చేయాలని, అదేవిధంగా ఈరోజు ధర్నా కార్యక్రమంలో మా రైతులంతా పాల్గొని, ఎందుకంటే బ్యానర్ పెట్టలేదు ఏమనుకోవద్దు, ఖచ్చితంగా దాని మీద మేము పోరాడతాం కాబట్టి ఇది ఇంతటితో ఆగదు. ఖచ్చితంగా రైతులకు పెట్టుబడి సాయం అందించేంత వరకు పోరాడతామని చెప్పి రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.